అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో దాదాపు గంట సేపు భేటీ అయినారట. అనేకమైనటువంటి అంశాలపైన మోదీ గారితో డిస్కస్ చేసినారు. తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, తెలంగాణకు రావాల్సినటువంటి అన్ని అంశాలపైన రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. మోదీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారు, వార్నింగ్ కూడా ఇచ్చినారు. సో కొన్ని చర్చలు నడిచినాయి అనేది ప్రధానంగా వినబడినటువంటి ఒక అంశం. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆ భేటీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో చిట్చాట్ కూడా పెట్టిండట. ఆ చిట్చాట్లో అనేకమైనటువంటి అంశాలు మాట్లాడుకున్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక సమాచారం. సరే, రేవంత్ రెడ్డి వ్యవహారం, ఈ ఢిల్లీకి సంబంధించినటువంటి టూర్ అంశం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుంటే, ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దాం, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి, కేసీఆర్ రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ జాతీయ పార్టీ, బీజేపీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ ఏది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ ప్రాంతీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. సరే, ఇప్పుడిప్పుడు భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి బీ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. కానీ ఒకనొక టైంలో ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టే తెలంగాణ రాష్ట్ర సమితి లోకల్ పార్టీ అన్నట్టు, కేవలం తెలంగాణకే పరిమితమైనటువంటి పార్టీ కేసీఆర్ పార్టీ. అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు పూర్తయ్యేటటువంటి పరిస్థితి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కంటే ముందు కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు దాకా దాదాపు పది సంవత్సరాలు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిండు. టెన్ ఇయర్స్ కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. అయితే కేసీఆర్ ఇప్పుడు ఎందుకు కేసీఆర్ యాక్టివ్ లేకుండా చేస్తున్నారు? కేసీఆర్ బయటకు వస్తే కాంగ్రెస్ కి బీజేపీకి ఉన్నటువంటి బాధ ఏంది? కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని లేకుండా ఎందుకు చేద్దాం అనుకుంటారు బీజేపీ కాంగ్రెస్ అంటే? రెండు జాతీయ పార్టీలు, రెండు జాతీయ పార్టీలకు తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ గెలిచేటటువంటి స్కోప్ ఉండాలంటే ఇటు కాంగ్రెస్ అధికారంలోకి రావాలన్నా బీజేపీ అధికారంలోకి రావాలన్నా కేసీఆర్ అనేటటువంటి మొక్క ఉండొద్దు. ఆ మొక్కను పీకి పడేయాలి. పీకి పడేయడం మీన్స్ రాజకీయాలలో కేసీఆర్ ని అనగదొక్కాల్సిందే, రాజకీయాలలో కేసీఆర్ ని పాతాళంలోకి తొక్కాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి బీఆర్ఎస్ బీజేపీ ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలంటే కేసీఆర్ అనేటటువంటి పార్టీ, బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని స్లో డౌన్ చేయాలి. స్లో డౌన్ మీన్స్ ఎట్లా అట్లా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇక ఖతం చేసి పడేయాలి. ఇదే వీళ్ళ ప్రధాన ఎజెండా అనేది కొంత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు మాట్లాడుకుంటున్నారు. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఇదే అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇదేంది, ఏం జరుగుతున్నది క్లియర్ కట్ గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎండింగ్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. కొంత లెంత్ ఉన్నా సరే ఎక్కడ కూడా మిస్ కాకండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. First B R S party B R S party దాదాపు వన్ ఇయర్ సైలెన్స్ లో ఉన్నాడు కేసీఆర్. వన్ ఇయర్ దాకా కేసీఆర్ ఎక్కడ కూడా బయటికి రాలే. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రోజు ఇరవై ఏడవ తారీఖు, రేపటికి ఇరవై ఎనిమిది, అంటే దాదాపు ఫోర్టీన్ మంత్స్ కంప్లీట్ అవుతున్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ పద్నాలుగు నెలలలో కాంగ్రెస్ పార్టీ పైన కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించింది కదా, కేసీఆర్ టెన్ ఇయర్స్ పరిపాలిస్తే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది. ఈ టెన్ ఇయర్స్ పరిపాలించినటువంటి వ్యతిరేకత కేవలం పద్నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. రైతు భరోసా విషయం కానివ్వండి, రుణమాఫీ విషయం కానివ్వండి, ఆరు గ్యారెంటీల విషయం కానివ్వండి, నాలుగు వందల ఇరవై హామీల విషయంలో కూడా చాలా మంది రైతులు, ఇటు పేదవాళ్ళు, ప్రజలు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు స్టార్ట్ చేశారు. రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వచ్చింది. రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి నేతలు కూడా పడట్లేదు. సరే, ఇదంతా ఓకే, ఇది బాగానే ఉన్నది. ఇక్కడ కేసీఆర్ వీళ్ళకి అడ్డం ఎందుకు? కేసీఆర్ ఎందుకు అడ్డం వస్తున్నాడు బీజేపీ కాంగ్రెస్ కంటే? ఇప్పుడు కేసీఆర్ స్థానికమైనటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ బిడ్డ అని పిలుస్తారు, తెలంగాణ రాష్ట్రం సాధించడంలో క్రియాశీలక పాత్ర పోషించిండు, తన వైపు ఆ తిప్పుకోవడానికి తన వైపు తను ఎంత కృషి చేసినా మనందరికి కూడా తెలుసు. కాబట్టి కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలోకి రావడానికి ఫామ్ లో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ భారీ బహిరంగ సభలు పెట్టడానికి రెడీగా ఉన్నాడు, ప్రజలను రెచ్చగొట్టడానికి రెడీగా ఉన్నాడు. ఎట్లనో అట్లా మళ్ళీ అధికారంలోకి రావడానికి కేసీఆర్ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆల్టర్నేట్ ఆప్షన్ ఏంది అంటే కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నది, కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నది. కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నప్పుడు పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్, టెన్ ఇయర్స్ అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్, ఈ వ్యతిరేకత ఉన్నటువంటి జనం మొత్తం కేసీఆర్ బాపు నువ్వు ఎక్కడున్నావు, నువ్వే కావాలి, కేసీఆర్ అప్పో సప్పో చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లనో అట్లా అభివృద్ధి కార్యక్రమం చేసిండు, మాకు రైతు బంధు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, కేసీఆరే కావాలని చెప్పి ఇప్పుడు జనం మొత్తం కేసీఆర్ పైన పాజిటివ్తో ఉన్నారు. హైడ్రా చేయబట్టి కూడా కొంత కాంగ్రెస్ కి డ్యామేజ్ అయింది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత మొత్తం కేసీఆర్ కి పాజిటివ్నెస్ లెక్క మారుతున్నది, కేసీఆర్ ఫుల్ పాజిటివ్ అవుతున్నది. అంటే ఈ పాజిటివ్ కాస్త రాబోతున్నటువంటి ఎలక్షన్ లో మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి రావచ్చు. అయితే ఈ పాజిటివ్నెస్ ని కేసీఆర్, కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను కేసీఆర్ తన వైపు మలుచుకుంటూ పాజిటివ్నెస్ గా క్రియేట్ చేసుకుంటూ ఆయన ఇప్పుడు బయటకు వచ్చి ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి కేసీఆర్ కనుక మళ్ళీ రాజకీయాలలోకి వస్తే, అంటే పూర్తి స్థాయిలో పాజిటివ్ రాజకీయాలు చేస్తే, ఈ యాక్టివ్ రాజకీయాలు చేస్తే, యాక్టివ్ పాలిటిక్స్ అంటాం కదా, మొత్తం ఇక యాక్టివ్ అంటే ఆయన అటు ఇటు తిరగడము, ఊకూకే ప్రెస్ మీట్లు పెట్టడము, మాట్లాడము, నియోజకవర్గాలలో పర్యటనలు చేయడము, వాళ్ళని కలవడం, వీళ్ళని కలవడం, కార్యకర్తలు డిస్కస్ చేయడం, ప్రజలతో మమేకమై ప్రజలతో ఉండడం చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ ఇక్కడ మళ్ళీ అధికారంలోకి రావచ్చు. కేసీఆర్ గనక బయటకు వచ్చిండు అనుకో, బీఆర్ఎస్ పార్టీ కనుక మళ్ళీ బలంగా అయిందనుకో, యాక్టివ్ అయిందనుకో, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షం గట్టిగా అయిందనుకో, మళ్ళీ అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ కి స్కోప్ ఉండదు, తర్వాత భారతీయ జనతా పార్టీకి కూడా స్కోప్ ఉండదు. బీజేపీ ప్లాన్ ఏంటంటే దాదాపు కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదు అనుకున్నది భారతీయ జనతా పార్టీ. కవితను తీసుకుపోయి జైల్లో పెట్టిన తర్వాత బీజేపీ ఆల్టర్నేట్ ఆప్షన్, బీజేపీ తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పి బీజేపీ భావించింది. కానీ సీన్ కట్ చేస్తే కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు బీజేపీ బాధ ఏంటంటే ఆఖరికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. కాంగ్రెసే తెలంగాణ ఇచ్చింది, సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లా అట్లా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి బీజేపీ కూడా అధికారంలోకి రావాలి. ఇప్పుడు మోదీ మాస్టర్ ప్లాన్ ఇదే, భారతీయ జనతా పార్టీ కూడా అధికారంలోకి రావాలి. రావాలంటే ఉన్నటువంటి ఆప్షన్ ఏంది? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయాలి. కేసీఆర్ ఉన్నంత కాలం బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం కనబడట్లేదు. ఎందుకంటే ఆల్టర్నేట్ ప్రతిపక్షం కేసీఆర్ దేవులాడుకుంటారు జనం. కాంగ్రెసా కేసీఆర్, రేవంత్ రెడ్డి కేసీఆర్ అనేటటువంటి ఒక హోరాహోరీ ఫైట్ నడుస్తున్నది. ఈ కేసీఆర్ ని కనుక స్లో డౌన్ చేసిరనుకో, కేసీఆర్ ని కనుక మొత్తం ఏది బీఆర్ఎస్ పార్టీని కనుక ఖతం చేసేసినారు అనుకో, ఆల్టర్నేట్ రెండే పార్టీలు కదా, కాంగ్రెస్ బీజేపీ, కాంగ్రెస్ బీజేపీ. కాబట్టి రెండు పార్టీలలో ఒకవేళ కాంగ్రెస్ గనక కింద పడిపోతుంటే బీజేపీ పైకి లేస్తుంది. కానీ తెలంగాణలో అట్లా లేదు, మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. కాబట్టి బీఆర్ఎస్ అనేది ప్రాంతీయ పార్టీ, అది జాతీయ పార్టీ కాదు. ఇప్పుడు ఈ మోదీ సారు రేవంత్ రెడ్డి సార్ బాధ ఏంది, ఏమై ఉండొచ్చు మాక్సిమం ఉంటే ఒకవేళ ఒక చర్చ ఏంటంటే రెండు జాతీయ పార్టీలు గెలుస్తే జాతీయ పార్టీలే గెలవాలి, ప్రాంతీయ పార్టీకి అవకాశం ఇవ్వద్దు. ప్రాంతీయ పార్టీ ఉన్నంత కాలం ఎంతసేపు జనం ప్రాంతీయ పార్టీ వైపే చూస్తారు, కేసీఆర్ వైపే చూస్తారు. కాబట్టి కేసీఆర్ అనేటటువంటి మొక్కని వీకేస్తే రెండు పార్టీలు ఆల్టర్నేట్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నది కేసీఆరే, భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలోకి రాదు. పద్దెనిమిది సీట్లు ఉన్నటువంటి వాళ్ళే ప్రతిపక్షంలోకి వస్తారు. కేవలం భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ నాయకుడు. కేసీఆర్ ఉన్నంత కాలం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకపోవచ్చు, బీజేపీకి అంత సీన్ ఉండకపోవచ్చు అనేది మోదీ గమనిస్తా ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. కాబట్టి రేవంత్ రెడ్డి మోదీ ఇద్దరు కలిసి ఈ బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని ఖతం చేయాలి. ఖతం చేయాలంటే ఏం చేయాలి? కేసీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టాలి. కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ లో ఆయన పాత్ర ఉన్నదనో, కేసీఆర్ అక్రమాలు చేసిందనో, అవినీతి చేసిందనో, సెక్రటేరియట్ కట్టినప్పుడు కేసీఆర్ దండాలు చేసిందనో, కాళేశ్వరం స్కామ్ అనో ఏదో ఒకటి కేసీఆర్ తీసుకుపోయి జైల్లో పెట్టాలి. కేసీఆర్ జైల్లో పెట్టిన తర్వాత పార్టీని సగం డ్యామేజ్ అవుతుంది, ఏ పార్టీ అంతా ఆగమాగం అవుతుంది. బి అనుకుంటారు కదా బీఆర్ఎస్ వాళ్ళు, ఈ అమ్మ ఇంత పెద్దోడు కేసీఆర్ని తీసుకుపోయి జైల్లో పెట్టినాక మేము పెద్ద లెక్కన, ఆయనతో కేసీఆర్ని తీసుకుపోయి రేపు రేపటి రోజు మమ్మల్ని కాపాడేటోళ్ళు లేరు, మేము పోయి బీజేపీలో కాంగ్రెస్లో పోతే అయిపోతుంది కదా, మాకెందుకు ఈ పంచాయతీ అని చెప్పి కేసీఆర్ జైలు పోయిన తర్వాత బీఆర్ఎస్ సగం ఖాళీ అవుతుంది. కేటీఆర్ భయపడతారు, హరీష్ రావు అందరు భయపడతారు. కాబట్టి కేసీఆర్ నే టార్గెట్ గా ఇటు బీజేపీ కాంగ్రెస్ ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. బీజేపీది టార్గెట్ ఒకటే, తెలంగాణలో అధికారంలోకి రావాలి, తెలంగాణలో పాగా వేయాలంతే. వస్తే బీజేపీ లేదా కాంగ్రెస్, ఈ రెండు జాతీయ పార్టీలే ఉండాలి. ఈ సెంట్రల్ పార్టీలకు ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అడ్డం వస్తున్నది. ఎందుకంటే మీరు చూడండి, తెలంగాణలో వచ్చినటువంటి వ్యతిరేకత మొత్తం చాలా మంది రైతులు కానివ్వండి, జనం కానివ్వండి, మాకు కేసీఆరే కావాలి, కేసీఆరే పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు, అప్పో సప్పో చేసి ఏదో ఒకటి చేసి మమ్మల్ని అభివృద్ధి బాట వైపు తీసుకొచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, రోడ్లు వేపించిండు, స్కూళ్ళు కట్టించిండు, ఏదో ఒకటి అనుకుంటారు జనం. కాబట్టి మాకు మళ్ళీ కేసీఆరే కావాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ మాకు బీజేపీ రావాలనేటటువంటి ఆలోచనలో లేరు. ఇదే బీజేపీకి సంబంధించిన నేతలు మోదీ ముఖం చూసి ఓటేయండి, మోదీ గారు సెంట్రల్లో ఉన్నారు, మీరు ఖచ్చితంగా మోదీకే ఓటేయాలని అంటారు తప్ప మా బీజేపీ పార్టీని చూసి ఓటేయండి అనేటటువంటి వ్యక్తులు లేరు. కానీ జనం ఆటోమేటిక్ బీఆర్ఎస్ పార్టీ కావాలంటున్నారు. ఎందుకంటారు అంటే కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, కేసీఆర్ని కాదని కాంగ్రెస్ పార్టీ కోటేసింది. ఈరోజు కాంగ్రెస్ ఏది చేస్తలేదు కాబట్టి కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే, కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఆయన మంచి పనులు చేసింది అనేటటువంటి భావనలోకి ప్రజలు వచ్చేసినారు. కాబట్టి ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఉన్నటువంటి పెద్ద బాధ కేసీఆర్. ఈ కేసీఆర్ని తీసుకుపోయి జైల్లో పెడితే బీఆర్ఎస్ వాళ్ళు గజగజ వణుకుతారు, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఇబ్బంది పడతారు, వాళ్ళు కొంతమంది బీజేపీకి వెళ్ళిపోతారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయేటటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద తలకాయని కొట్టాలి, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలంటాం కదా, ఇప్పుడు కుంభస్థలం కోసమే చూస్తున్నారు. కేసీఆర్ని టార్గెట్ గా పనిచేస్తా ఉన్నది బీజేపీ కాంగ్రెస్ అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక మోదీతో రేవంత్ రెడ్డి ఎందుకు కలిసిండు, ఏం రహస్యం జరిగి ఉండొచ్చు, మరి ఇదే అంశం పైన మనం డిస్కస్ చేసి ఉండొచ్చా? బీఆర్ఎస్ ని ఖాళీ చేయాలి, నేను చూసుకుంటాం అంతా, ఏదున్నా కేసీఆర్ తీసుకుపోయి లోపల పెట్టు, బీఆర్ఎస్ పార్టీ ఉంటే మన పప్పులు ఉడుకాయి, ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ బయటకు వచ్చి భారీ బహిరంగ సభలు మీటింగ్లు పెడితే జనంని మళ్ళా రెచ్చగొడతాడు కేసీఆర్, రెచ్చగొట్టి మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి, మన తెలంగాణను మనం కాపాడుకోవాలని చెప్పి కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడితే జనం తిరుగుబాటు చేస్తారు. కేసీఆర్కు ఉద్యమం అలవాటు ఉంది కదా, కాబట్టి కేసీఆర్ మరి ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది, ఎట్లనో అట్లా ప్లాన్ చేయమని మనం డిస్కస్ చేసిరా అనేది కొంత సోషల్ మీడియాలో కూడా సాధారణంగా వార్తలు వస్తాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని కలిసేటటువంటి షెడ్యూల్ ఎవరికి చెప్పలే, మీడియాకు అట్లీస్ట్ లీక్ కూడా ఇయ్యలే, మీడియాకు లీక్ కూడా ఇయ్యలే, డైరెక్ట్ పోయిండు మోదీతో కలిసిండు. పోనీ మరి వాళ్ళ అగ్రనాయకుడు రాహుల్ గాంధీతో చెప్పిండో చెప్పలేదా అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే, ఈ సోషల్ మీడియా ప్రచారాలు, ఈ దుష్ప్రచారాలన్నీ పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ గా బీజేపీ కాంగ్రెస్ పని చేయొచ్చు. ఎందుకంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే బీజేపీ పార్టీ ప్రతిపక్షంలోకి రావాలి, ఫస్ట్ ప్రతిపక్షం అనేటటువంటి ఫామ్లోకి రావాలి. ప్రజలు ఏమనుకోవాలి, కాంగ్రెస్ పార్టీ మాకు వద్దు అంటే మాకు ఆల్టర్నేట్ బీజేపీ, బీజేపీ అయితేనే బాగుంటుంది అనేటటువంటి ఒపీనియన్లోకి జనం రావాలి. జనం రావాలంటే చాలా టైం పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే మా కాంగ్రెస్ వద్దు అనుకుంటే ప్రజల ఒపీనియన్, సెకండ్ ఒపీనియన్ ఏంది, బీఆర్ఎస్, మాకు బీఆర్ఎస్ఏ కావాలి, ఎట్లనో అట్లా మంచి పనులు చేసారు అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇదే బీఆర్ఎస్ లేకపోతే, మధ్యలో బీఆర్ఎస్ లేకపోతే రెండే పార్టీలు కదా, కాంగ్రెస్ బీజేపీ, ఇక మాకు బీజేపీ దిక్కు అనుకుంటారు కదా. కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ఉన్నటువంటి స్థానంలోకి బీజేపీని తీసుకొచ్చి బీజేపీ ఉన్నటువంటి స్థానంలోకి బీఆర్ఎస్ నెడమనేటటువంటి ఆలోచనలో మోదీ రేవంత్ రెడ్డి ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మరి ఏం జరగబోతుందో చూడాలి. ఈ ప్లాన్ ఏమైనా వర్కౌట్ అవుతుందా, మరి ఇదే జరగబోతుందా? అందుకే ఇప్పుడు సిబిఐ విచారణ అంటుర్రు, సిఐడి విచారణ అంటుర్రు, త్వరలో ఫోన్ ట్యాపింగ్ అంటుర్రు, హరీష్ రావు జైలుకు పోతారు అంటుర్రు, కేటీఆర్ అరెస్ట్ అంటుర్రు, ఆల్రెడీ యాభై ఐదు కోట్ల రూపాయల ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించిన వ్యవహారం తీసుకొచ్చారు, త్వరలో కేసీఆర్ సెక్రటేరియట్ స్కామ్ అంటుర్రు, పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టిండు, పెచ్చులు ఊడిపోతున్నాయి అంటున్నారు. తర్వాత ఇంకోటి పైలట్ ప్రాజెక్ట్ అంటుర్రు, భూముల వ్యవహారం అంటుర్రు, ఓఆర్ఆర్ రోడ్ల రింగ్ రోడ్ల అంశం అంటుర్రు. అన్ని ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి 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 తీసి కేసీఆర్ తీసుకుపోయి లోపడేద్దాం. అట్లీస్ట్ కేసీఆర్ ఒక నెల రోజులన్న జైల్లో పెడితే నెల మొత్తంలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది అనేటటువంటి ఆలోచనలో కొంత రాజకీయ పార్టీలు ఉన్నాయి అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మన దగ్గర సమాచారం లేదు, కానీ సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. చాలా మంది సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నారు ఈ అంశం పైన. ఏది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉన్నటువంటి జర్నలిస్టులే చెప్తున్నారు ఈ అంశం. కాబట్టి చూడాలా ఏం జరగబోతుందో. కేసీఆర్ టార్గెట్ గా, బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ గా రెండు పార్టీలు పనిచేసేటటువంటి ఆలోచనలు ఉన్నాయి అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. రేపటి రోజు రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలన్నా కూడా కేసీఆర్ ఉండొద్దు. నేను చెప్తున్నా కదా, మళ్ళీ పక్కా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. అంటే ఇంకా ఫామ్ లో ఉంటే, కేసీఆర్ ఇంకా బయటకు వచ్చిందనుకో కాంగ్రెస్కి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఈ వ్యతిరేకతను ఓడగొట్టుకోవడానికో లేకపోతే కేసీఆర్ బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచనలో ఏందో బీఆర్ఎస్ దుకాణం బంద్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలు కనబడుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.